హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో వివరాలు తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, బంగారం కొనాలని భావించే వారికి శుభవార్త అండి. బంగారం ధరలు గత వారం భారీగా తగ్గాయి. అయితే ఈ వారం కూడా మళ్ళీ బంగారం ధరలు తగ్గుతున్నాయి. శ్రావణ మాసానికి బంగారం కొనాలని భావించే వారికి ఇది మంచి సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరుసగా బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. అయితే ఈ రోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయి, ఈ రోజు బంగారం వెండి ధరలు ఎంత తగ్గాయి, ఇలాంటి విషయాలు తెలుసుకునే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్. ముందుగా వీడియోకి ఒక లైక్ అండ్ ఫ్రెండ్స్, మీ లైక్ మాకెంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల వీడియో అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక ప్రజెంట్ బంగారు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాలలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 250 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 67,450 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 200 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 53,960 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన మేలి బంగారం ధర 270 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 73,580 రూపాయల వద్ద సేల్ అవగా, కేజీ వెండి ధర 400 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని 91,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈరోజు బంగారు వెండి ధరలు ఈ విధంగా ఉన్నాయండి. బంగారం ధర తగ్గితే వెండి ధర కూడా భారీగా తగ్గింది. ప్రజెంట్ బంగారు వెండి ధరలు తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతిరోజు గోల్డ్ రేట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.